ఇవాళ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే కెపాసిటీ లేదు. ఓడించే కెపాసిటీ చాలక ఇవాళ పవన్ కళ్యాణ్ ఓ పక్కన, మరో పక్కన బీజేపీని తోడు తెచ్చుకుంటా ఉన్నాడు. నిన్న చంద్రబాబు నాయుడు ఎమర్జెన్సీగా వెళ్ళిపోయి మరి ఢిల్లీకి వెళ్ళి రాత్రి ఎవరి కాళ్ళ మీద పడి ఏ రకంగా ఒప్పుకున్నారో మనకైతే తెలియదు. కానీ అక్కడికి వెళ్ళి బీజేపీ వాళ్ళు మాకు అవసరం లేదురా బాబు అని చెప్పి ఏ భారం లేనప్పుడు, ఎవరు పిలవనప్పుడు కూడా, ఎవరు తలవనప్పుడు కూడా పిలవని పేరంటానికి వెళ్ళి వాళ్ళ గుమ్మాల దగ్గర పడిగాపులు కాసి మరి పొద్దున్నే చంద్రబాబు నాయుడు వెళ్తే సాయంత్రానికి పవన్ కళ్యాణ్ మరి బీజేపీలతో కాళ్ళ వేళ్ళ పడి ఏం చెప్తుంది అని చెప్పి మన పార్టీ వ్యక్తి ఒక పేదవాడు ఇబ్బంది పడతా ఉన్నాడు, వెళ్ళి పరామర్శించి రమ్మంటే ఆ రోజు నాని అన్న వచ్చినప్పటికీ మాకు అట్లా ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఫోన్ ఎత్తకూడదు, మాట్లాడకూడదు అని నిర్ణయించుకున్నాం మా కుటుంబం అంతా. ఎందుకంటే ఎవరు ఏ స్థితిలో మనల్ని పెడతారనో మరో రకమైన ఆలోచనతో ఉండి భయంతో ఉండి మేము ఎవ్వరు మాకు అవసరం లేదు, మా కుటుంబం మాకు అయితే ఏడుందాం, లేదంటే ఇది వేరే ఊరు వెళ్ళిపోదాం అని చెప్పి ఆలోచించుకున్న సందర్భంలో ఆ తరుణంలో మరి అన్నోచ్చి మేమందరం ఉన్నాం, అవసరమైతే జగన్ గారి దగ్గరికి నిన్ను నిన్ను తీసుకెళ్ళి మాట్లాడిస్తానని చెప్పి నాని అన్న మాట్లాడి ధైర్యం చెప్పి, అదేవిధంగా జగన్ గారు వచ్చి మరి సామాన్యుడిని మరి రకరకాలుగా భయాలకు గురి చేస్తే నేనున్నాను కదా అని చెప్పి నాకు భరోసానిచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పోలీసులు ఏ వ్యవస్థలు అయితే నిన్ను ఇబ్బంది పెట్టాయో ఆ పోలీసు వ్యవస్థ కూడా నీకు సెల్యూట్ చేసే రోజు తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు చెప్పిన విధానం ఈ మధ్య యాత్ర యాత్ర సినిమాలో కూడా యాత్ర సినిమాలో కూడా యాజ్గా అదే పెట్టారు. యాత్ర సినిమా ఎల్లకాలం మనం బానిసలం కాదు. నాకు అక్కడక్కడ మనోళ్ళు కనిపిస్తా మా తాత టీ ఆ టీ మరి నేను చెప్తే ఆ రోజున ఆ రోజు నా పిల్లాడన్న ఒకే ఒక మాట ఏంటంటే, ఏది ఏమైనా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేస్తామన్నా ఖచ్చితంగా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పి మరి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా గొప్పగా గొప్పగా ఇవాళ ఎంత అవకాశం కల్పించారు. ఇవాళ ఇంత దమ్ముగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు మా మరి ఇన్ని రకాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఉంటే ఈయన్ని ఓడించే దమ్ము చాలక ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సర్వే చేయించుకుంటే వాళ్ళకి మనకు వాళ్ళ సర్వే చేయించుకుంటేనే నూట పాతిక సీట్లు వస్తా ఉన్నాయి, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితి లేదని చెప్పి మనకు అంతకుముందు పీకే అని ఆయన ఒక సర్వే చేసిన ఆయన మరి మనకు కూడా వాళ్ళకు కూడా ఈ మధ్య వాళ్ళతో కలిసి చెప్తే నూట పాతిక సీట్లు అంటే మనం ఎన్ని అబద్ధాలైనా ఒక ఐదారు సీట్లు తగ్గుతాయేమో కానీ ఏకంగా సీఎం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. కాబట్టి మళ్ళీ ఏం చేయాలని చెప్పి బీజేపీ దగ్గరికి పరిగెత్తుకెళ్ళిపోయి కాళ్ళ వేళ్ళ పడి లెక్క వేయకపోయినప్పటికి కూడా మరో రకంగా మరి బీజేపీతో పొత్తు పెట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చూస్తా ఉన్నారు. నేను అనేది ఏంటంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో కాదు యుద్ధం చేసేది, మన జీవితాలతో, మన పిల్లల జీవితాలతో, మన కుటుంబాలతో యుద్ధం చేస్తా ఉన్నారు. ఎందుకంటే పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలి. వాళ్ళు ఎప్పుడూ కూడా పాచి పనులు చేసుకొని ఇళ్లలో పాచి పనులు చేసి మేము మిగిల్చిన భోజనం మాత్రం తీసుకెళ్లాలనే భావం ఉన్న వ్యక్తి chandrababu naidu. మనకు ఒకసారి మీరందరూ కూడా పరిశీలించుకొని మనకు ఎవరు కావాలి, మనకు తోడుండే నాయకుడు కావాలా, మనల్ని కించపరిచే నాయకుడు కావాలా, ఒకసారి గమనించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో రేపు రేపు మంచి మనసుతో ఆలోచించి మీరందరూ కూడా.
Please subscribe Dot News.